నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. టైటిల్ చూస్తే విచిత్రంగా అనిపించిందా? కానీ నిజమబ్బా. క్రైస్తవ కార్తీక దీపోత్సవం, శని అభిషేకం. అదేందక్కో, క్రైస్తవులకు ఒక్కడే దేవుడు కదా, మళ్ళీ నువ్వు శని అభిషేకం అని చెప్తావంటే, ఇగో నాకు తెలిసి చిన్నప్పటి నుంచి మా అమ్మ ఏమంటారు అభిషేకం నూనెతోటి ఒక శివ ఏమంటారు శనికి మాత్రమే చేపిస్తుంది, ఇంకెవరికి చేయించదు. మరి వీళ్ళు అభిషేకం చేస్తారంటే గది శనితోనే సమానం కదా. అంటే దీపం పెట్టినా శని అభిషేకం చేసినా ఒక్కటే. ఇక కార్తీక మాసం, శ్రావణ మాసం, అయ్యప్ప మాలలు, బోనాలు ఇవన్నీ హిందువులకి ఇక కరెక్ట్ కాదబ్బా. ఒక్కటే యేసు ప్రభు పుట్టినరోజే పండుగ, ఇక గుడ్ ఫ్రైడే ఒకటి మాత్రమే మాకు పండుగ అనుకునే క్రైస్తవులు సామి హిందువుల కంటే ఎక్కువగా కూడా దీపారాధనలు చేస్తాండ్రు, అభిషేకాలు చేస్తాండ్రు, విగ్రహారాధనలు చేస్తాండ్రు, కొబ్బరికాయలు కొడతాండ్రు, బోనాలు ఎత్తుతాండ్రు, మాలలేస్తాండ్రు. అయ్యయ్యో, గోవిందనామాల్లాగా ఏసునామాలట. ఇంటంటే షోలు మూసుకోలేక ఎట్లా ఉంది. దీన్ని కూడా చూపిస్తా, వీడియో చూస్తూ ఉండండి, మాట్లాడదాం. గిది శ్రీశానికి ఒక ఆవిడ పోస్ట్ చేసింది, దీనికి పాటలు కూడా ఉన్నాయి, మళ్ళా ఆడు కాపీరైట్ కొడతాడని. ఇగో చూసిండ్రా, శనాభిషేకం ఏసయ్యకే మొదలుపెట్టిండ్రు. మనం శనిదేవుడికి అభిషేకం చేసి, స్వామి నువ్వు మా జీవితాల్లో నుంచి మంచి ఇవ్వు, శని బాధలు మాకు గలగకుండా చూడు అన్నట్టుగా యేసు ప్రభుకు కూడా తైలం పోసి, స్వామి నువ్వు మా జీవితాల నుంచి దూరంగా పోయి మా జీవితాలకు మనశ్శాంతి అని మొక్కుతున్నట్టు అనిపిస్తుంది నాకు. ఆరారారే, ఈ చిత్రం విచిత్రం ఏడ చూడలేదమ్మా. Welcome to Christian Karthika Deepotsavam. Orders కూడా ఉన్నాయట ఇందులో. ఏమని? టెంపుల్ స్టాచ్యూసు, అభిషేకమ్స్, ఫ్లవర్స్, ల్యాంప్స్, 360 ల్యాంప్స్. అబ్బాబ్బాబ్బా, హే బ్రదర్, ఏందిది? ఇనేటోడు ఎర్రోడు, చూసేటోడు పిచ్చోడు అయితే గిట్నే చేస్తారనేది ఏం కావచ్చు. కనబడుతుందా చక్కగా? మళ్ళీ దీని గురించి చాలా గొప్పగా రాసిండ్రు, చదవడానికే గలీజ్ కనిపిస్తుంది. ఇగో ఏమని రాసిండ్రంటే, ఏం కావాలి? పూజలు వ్రతాలు కావాలి, కానీ పేరు మాత్రం క్రిస్టియానిటీ ఉండాలి. ఏంది మీ బైబుల్లో ఏడుంది ఆచార వ్యవహారాలు? నిజమే కదా, చూసిండ్రు కదా, నిజం చెప్పుండ్రి, బైబుల్లో ఏడైనా ఉందా? అసలు విగ్రహారాధనే తప్పు కదన్నా, మరి గీ శిలువారాధన ఏందన్నో? నుదుటిన బొట్టు లేదు కానీ దీపం వెలిగిచ్చేస్తాండ్రు. బాబ్రే, ఇది ఏంది, గీ లెక్కేంది, అర్థమే కావట్లే. చర్చ్ అనుకుంటా ఇది నాకు తెలిసి, చర్చా లేకపోతే హిందూ దేవాలయాన్నే కబ్జా చేసి రబా. వెనక నిజంగా నేను తైలాభిషేకం శనేశ్వర స్వామి గురించి చెప్పింది చూడండి, గట్నే బండరాయితో నల్ల బండరాయితో కట్టేసిండ్రు. ఎంతమంది కార్తీక హిందువులు ఒకసారి చూడండి, మీరు కార్తీక దీపాల కోసం తెల్లారుజామునే లేచిపోయి దీపాలు పెట్టిండ్రా? వీళ్ళు చూసిండ్రా ఎట్లా పెడతాండ్రో? అన్నో ఇదంతా పొయ్యే కాలం వచ్చే జరుగుతుంది. అదేందక్క పొయ్యే కాలం అంటామంటే, ఇగో వీళ్ళు ఏమనుకుంటారంటే మేము హిందువులందరినీ మతం మార్చి గొప్పోళ్ళం అని అనుకుంటారు. వీళ్ళకి తెలవంది ఏంది అంటే హిందువులు క్రైస్తవంలోకి వస్తున్నా కొద్దీ క్రైస్తవం హైందవంగా మారుతోంది. మీ ఆచార వ్యవహారాలని కాలరాసి విగ్రహారాధన తప్పు అనే మీ చేత విగ్రహారాధన చేపిస్తారు. ఇక క్యాండిల్ తప్ప మరొకటి లేదు అనే మీ చేత దీపాలు పెట్టిస్తాండ్రు, బోనాలు ఎత్తిస్తాండ్రు, గోవిందనామస్మరణలాగా ఏసునామస్మరణలు చేపిస్తాండ్రు, ఇక ఊరేగింపులు చేపిస్తాండ్రు, ఉత్సవాలు చేపిస్తాండ్రు, బతుకమ్మ చేపిస్తాండ్రు. ఇప్పుడు చెప్పుండ్రి, క్రైస్తవం హైందవంలోకి మారుతుందా, హైందవం క్రైస్తవంలోకి మారుతుందా? ఎవడికి పొయ్యే కాలం వచ్చింది? ఏ పొయ్యే కాలం వచ్చి ఇలాంటి పనులన్నీ జరుగుతున్నాయి? ఇగో మీరేమనుకుంటున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. ఇగో మళ్ళొక్కసారి క్రైస్తవ దీపోత్సవాన్ని వాళ్ళు చూస్తారట, కానీ స్క్రీన్ మీద చక్కగా ప్లే చేయండి.
പിതാവിൻ ഭവനമിതേ, പരിശുദ്ധമാകും അൾത്താരയിൽ അനുതാപമേറും ഹൃദയവുമായി അണയുന്നു സ്നേഹമേറും നിനായി. കാൽവരി മലയിലെ യാഗബലി പിതാവിൻ ഭവനമിതേ, പരിശുദ്ധമാകും അൾത്താരയിൽ അനുതാപമേറും ഹൃദയവുമായി അണയുന്നു സ്നേഹമേറും നിനായി. കാൽവരി മലയിലെ യാഗബലി.
చూసిండ్రు కదా, చూసినాక మీకు ఏమనిపించింది అనేది కామెంట్ చేయండి. సో మళ్ళీ చెప్తున్నా, R voice, R voice political రెండు మన channels. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.